సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ కాంస్య విగ్రహాన్ని రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆవిష్కరించారు. రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు, మాజీ ఎంపీ మధుయాష్కి, గద్దర్ కుమార్తె వెన్నెల, కుమారుడు సూర్యం, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్, కంచ ఐలయ్య, పాషం యాదగిరి, ఆయా పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు.
మా పాలన ఏయ్! మా పాలన మాకేనని మండుతున్న గోళమా అమర వీరుల సత్రమా.
ఇప్పుడు బుద్ధ వందనం ఉంటది. గౌతమ బుద్ధుని యొక్క
Gaddaranna, which you all have listened in Telugu. From now, you will be learning, you will be listening, you will be learning, you will be teaching Gaddaranna in English, in English and in English. Johar Gaddaranna! Long live Gaddar!
విగ్రహావిష్కరణలో ఉండాల్సిందిగా వరం స్పీకర్ వరం గారిని కూడా విగ్రహ.
పాట పాడుతాను జనం పాట పాడుతాను రేలా రే రే నీ రేలా పాట పాడుతాను. రేలా పాట పాడుతాను రేలా పాట పాడుతాను. బల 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 బల. నీ పాటల్లో పదమునైతమో మాయమాల పాటల్లో పదము నైతము పాదాలకు గజ్జేనవుతాము ఆట.
జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న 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 జోహార్ జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా వారు తెలంగాణమా
పాట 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 పెట్టాలి.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా వారు తెలంగాణ వారు తెలంగాణమా.
సంఘం శరణం గచ్ఛామి. I go to the Buddha as my refuge. I go to the Dhamma, the teachings.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.